యోహాను సువార్త 19వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆ ముళ్ళ కిరీటమును ఊదారంగు వస్త్రమును ధరించిన వాడై యేసు వెలుపలికి రాగా పిలాతు, ఇదిగో ఈ మనుష్యుడు అని వారితో చెప్పెను. ఇదిగో ఈ మనుష్యుడు అనే మాటను మనం చూస్తాం. అలాగే 14వ వచనం చూడండి. ఆ దినము పస్కాను సిద్ధపరచు దినము. అప్పుడు ఉదయము 6 గంటలు కావచ్చును. అతడు ఇదిగో మీ రాజు అని యూదులతో చెప్పగా, ఇదిగో మీ రాజు అనే మాటను మనం చూస్తాం. యెషయా గ్రంథం 40వ అధ్యాయం, యెషయా గ్రంథం 40వ అధ్యాయం 9వ వచనంలో చివరి నుంచి రెండవ లైన్, 9వ వచనంలో చివరి నుంచి రెండవ లైన్, బలముగా ప్రకటించుము, భయపడక వర్ధిల్లుము, ఇదిగో మీ దేవుడు, ఇదిగో మీ దేవుడు అనే మాటను మనం శోధించాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనం, ఇదిగో ఆయన మేఘారూఢుడై వస్తున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, ఇదిగో ఆయన మేఘారూఢుడై వస్తున్నాడు. ఈ ఉదయకాలము ప్రియులారా, మనం చదువుకున్న 4 వచన భాగాలు, ఇదిగో ఈ మనుషుడు మీ రాజు, మీ దేవుడు, ఇదిగో ఆయన మేఘారూఢుడై త్వరగా వస్తున్నాడు. ఈ సంగతులన్నీ చాలా సంగతులు ఉన్నాయి, కానీ ఈ 4 మాటల్లో మన ప్రియ ప్రభువును కేంద్రంగా తీసుకుని ఆలోచన చేసి మన హృదయార్పణలు ఆయనకు అర్పించడము. మొదటి భాగంలో ఈ మనుష్యుడు అని, ఎవరు ఈ మనుష్యుడు, ఎలాంటి వాడు ఈ మనుష్యుడు, ఏమైనా వాడు ఈ మనుష్యుడు, ఆ పదమే ప్రత్యేకంగా రాయబడింది దైవ గ్రంథంలో. మిగతా అక్షరాలన్నీ వేరుగా ఉన్నాయి. ఇదిగో ఈ మనుష్యుడు అంటే ఆ అక్షరాలు మాత్రమే ప్రత్యేకంగా రాయబడ్డాయి.
మనుషులంటే మనం కూడా మనుషులమే, రక్తమాంసములు కలిగినటువంటి వారమే. అయితే ఈ మనుష్యుడు ఎవరు, ఈ మనుషుని యొక్క ప్రత్యేకత ఏమిటి అని మనం చూస్తే తిమోతి పత్రికలో మనము 2వ అధ్యాయంలో మనం చూస్తే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒకడే, ఆయనే యేసు క్రీస్తు అనే నరుడు అనే మాట మనం చూస్తున్నాం. ఈయన ప్రత్యేకమైనటువంటి మనుష్యుడైనా. ఈ మనుషుని గురించి నలుగురు సువార్తికులు నాలుగు విధాలుగా చూపించారు. మత్తయి అన్నాడు ఈయన రాజు అన్నాడు, మార్క్ అన్నాడు ఈయన సేవకుడు అన్నాడు, లూకా అన్నాడు ఈయన మనుష్య కుమారుడు అన్నాడు. కానీ యోహాను మాత్రము ఈయన ఏం రాస్తున్నాడు ఈయన గురించి, ఈ మనుషుని గురించి అంటే చూడండి, 1వ అధ్యాయము 1వ వచనము చూడండి. 1వ అధ్యాయము 1వ వచనము, ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అంటే ఆది యందు వాక్కుగా ఉన్నటువంటి ఈ వాక్యము ఏమైంది అంటే 14వ వచనాన్ని మనం చూస్తే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలో నివసించెను. ఆ వాక్యము శరీరమును దాల్చినటువంటి మానవుడైన ఈయన నీతిమంతుడైనటువంటి మానవుడైన ఈయన జననంలో పాపం లేదు, ఈయన జీవితంలో పాపం లేదు, ఈయన పరిశుద్ధుడుగా జీవించినవాడు. ఈయన జననాన్ని గురించి అలాగెలా జరుగుతుంది, పురుషుని ఎరగకుండా ఎలా జన్మిస్తాడని అనేక మంది ఆరోపణలు చేశారు. కానీ ఆయన పరిశుద్ధాత్మ జననము, ఆయన జననము పరిశుద్ధము, ఆయన జీవితం కూడా పరిశుద్ధమే. ఆయన జీవించినటువంటి దినాల్లో అనేక మంది ఆయన లోపం కనుగొనాలని, పాపం కనుగొనాలని అనేక ప్రయత్నాలు చేశారు. కానీ ఎవరు కూడా ఆయనలో ఏ లోపమును కనుగొనలేకపోయి. అందుకే ప్రభు అన్నాడు, నాలో పాపము ఉన్నదని మీరు ఎవరైనా నిరూపించగలరా? ఆయన పాపము లేని పరిశుద్ధుడు. అందుకే అపొస్తలుడైన పౌలు హెబ్రీ పత్రికలో రాస్తూ పవిత్రుడును నిర్దోషి నిష్కల్మషుడు ఆయన ఈ మనుష్యుడు పవిత్రమైనటువంటి జననము, ఈ మనుషుడు పరిశుద్ధుడైనటువంటి మనుషుడు జీవితము, ఈ మనుషుడు వాక్యమైనటువంటి ఆయన శరీరమును దాల్చిన మానవుడిగా మనకు కనబడుతుంది. ఆయన నీతిమంతుడని చాలామంది సాక్ష్యం చెప్పారు. పిలాతు భార్య ఆయన విచారణ జరుగుతూ ఉండగా ఆమె ఆ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దు అని మత్తయి సువార్తలో మనం చూస్తాం. 20వ అధ్యాయంలో ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఆయన నీతిమంతుడు. ఆయన అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూసి నేను నిరపరాధ రక్తమును చిందించి, చిన్న పుట్టులో నీతిమంతుని రక్తం అన్నమాట. మరి ఆయన నీతిమంతుడైనటువంటి మనుషుడు. మరి ఈ నీతిమంతుడైనటువంటి మనుషుడు ఏమి ధరించాడని మనం చూస్తున్నాం ఇక్కడ. ఆ ముళ్ళ కిరీటమును. నీతిమంతుడైనటువంటి వాడు ముళ్ళ కిరీటమును దాల్చాడు. కారణం ఏంటంటే అనేక లేఖనాలు మనం చూస్తాం. కొరింథీ పత్రికలో యేసుక్రీస్తు కృపను మీరు ఎరగరా, పాపము చూడండి ఒక మాట మనం జ్ఞాపకం చేద్దాం. కొరింథీ రెండవ పత్రికలో 5వ అధ్యాయము 21వ వచనం చూడండి. ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసింది. పాపమెరుగని ఆయన, పరిశుద్ధుడైనటువంటి ఆయన మన కోసము ఆయన పాపముగా చేసిన, ఆయన పాపముగా చేసిన అన్నమాట. 7వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురా, ఆయన ధనవంతుడై మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము ఆయన దరిద్రుడు ఆయన. ఆయన ఎందుకు ముళ్ళ కిరీటమును ధరించవలసి వచ్చిందంటే మన కోసమే. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో అనేక వచనాలు మనం చూస్తాం. మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను, ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలిగింది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పి ఉండగా మనందరి శిక్ష ఆయన భరించినట్లుగా మనం చూస్తాం. యేసు క్రీస్తు అనేటటువంటి నరుడైనటువంటి ఈ మనుషుడు ప్రత్యేకమైనటువంటి వాడు. రెండవ భాగంలో మనం చూసినట్టు, ఇదిగో మీ రాజు, ఇదిగో మీ రాజు. ఇది యూదులతో చెప్తున్నటువంటి మాట. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, వారు ఆయన అంగీకరించలేదు.
యూదులు మాకు ధర్మశాస్త్ర ప్రకారంగా ఎవరికి శిక్ష విధించడానికి అవకాశం లేదు, అధికారం లేదు, కాబట్టి మీరే శిక్ష విధించండి అని పిలాతును వారు కోరినట్లుగా మనం చూస్తున్నాం. పిలాతు అనేక పర్యాయాలు అనేక విధాలుగా ప్రయాసపడ్డాడు. ఆయనలో ఏ దోషము కనుగొనలేకపోయాడు, ఆయనలో ఏ నేరం కనుగొనలేకపోయాడు. ఆయనను బయటకు తీసుకొచ్చి ఇదిగో మీ రాజు అన్నాడు. ఇదిగో మీ రాజు. వాస్తవానికి ఆయన రాజు. చూడండి, యోహాను మత్తయి సువార్తలో మనం చూస్తాం, ఆయన జన్మించినప్పుడు హేరోదు రాజుగా ఉండి పరిపాలన చేస్తున్నప్పటికీ కూడా జ్ఞానులు ఆయనతో అంటున్నారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? ఆయన యూదుల రాజుగా పుట్టాడు. రాజు పిల్లలు చరిత్రలో మనం చూస్తాం, రాజులు రాజ్యం, రాజులు రాజ్యాన్ని కాపాడడం, రాజులు రాజ్యాన్ని స్థిరపరచుకోవడం, రాజులు రాజ్యాన్ని అభివృద్ధి చేసుకోవడం, రాజుల యొక్క పాలనను మనం చూస్తాం. రాజరిక వ్యవస్థ పాత నిబంధనలో ప్రారంభమైనట్లుగా మనం గమనిస్తాం. ఈ రాజు యొక్క పని ఏంటంటే తన రాజ్యాన్ని కాపాడుకోవడం, తన రాజ్యాన్ని భద్రపరచడం, తన రాజ్యాన్ని అభివృద్ధి. దాని కొరకు రాజులు ప్రయాసపడుతూ ఉంటారు, యుద్ధాలు చేస్తూ ఉంటారు, వారు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ రాజు అయితే, యూదుల రాజు అయితే ఆయన ఏం చేశాడు చూడండి ఇక్కడ, ఇదిగో మీ రాజు అని యూదులతో చెప్పగా, పై వచనాలు మనం చూస్తే పస్కా ఆ దినము పస్కాను సిద్ధపరచు దినము, అప్పుడు ఉదయం 6 గంటలు కావస్తుంది. రాజు పస్కా పశువుగా మార్చబడినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయన తన రాజ్యాన్ని స్థిరపరచుట కొరకే, తన రాజ్యాన్ని ఏర్పాటు చేయుట కొరకే ఆయన పస్కా పశువుగా వధించబడింది. రాజుగా ఉండాల్సినటువంటి ఆయన వధింపబడిన వాడుగా అయినట్లుగా మనం చూస్తున్నాం. పస్కా అంటే ఒక చోటు నుంచి మరొక చోటికి తరలించడం. ఈ సంగతిని మనం నిర్గమకాండం 12వ అధ్యాయంలో మనం చూస్తాం. మీరు ఈ రాత్రి పస్కాను వధించి మీ ద్వారబంధాలకు ఆ రక్తమును పూస్తేనే మీరు దాటి వెళ్తారు. ఒక పక్షి తన పిల్లలను భద్రపరచుటకై తన గూడును అది క్షేమం కాదనుకున్నప్పుడు తిరిగి మరొక స్థలానికి క్షేమంగా భద్రంగా తన పిల్లలను చేరుస్తుంది. అలాగే ఐగుప్తులో తన పిల్లలకు భద్రత లేదు, క్షేమం లేదు కనుక ఆయన ఐగుప్తు నుండి విడిపించి వారిని కనాను దేశానికి నడిపించినట్టుగా మనము పాత నిబంధనలో మనం చూస్తాం. అంటే ఇక్కడ మనందరి కొరకై ఆయన పస్కా బలిగా అయినట్లుగా మనం ఇక్కడ చూస్తాం.
రాజు పస్కా పశువుగా ఆయన వధింపబడెను. ఆయన విధింపబడినటువంటి శిక్ష, ఆయన ఎదుర్కొన్నటువంటి తీర్పు, ఆయన పొందినటువంటి అవమానం, ఆయన పొందినటువంటి వేదన, ఆయన పొందినటువంటి బాధ, ఆ కొరడా దెబ్బలకు ఆయన శరీరం అంతా కూడా నాగలి చాలవలె దున్నబడెను అని రాయబడింది. దున్నబడెను. ఆ కొరడా కొట్టినప్పుడు ఆయన శరీరంలో నుండి రక్తము మాంసం చీల్చబడింది. ఆయన అవమానపరిచారు, ముఖం మీద ఉమ్మి వేశారు, అరచేతులతో కొట్టారు, వీడావాడ మనుషుల మీద కూడా తిప్పారు, గొల్గొతాకు తీసుకెళ్లారు, మూడు మేకుల మధ్య బంధించి ఆయన వధించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆయన చనిపోయి సమాధి చేయబడి సజీవుడిగా తిరిగి లేచిన ప్రభువు ఆయన అన్నాడు, నేను త్వరలో మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. ఆయన ఇచ్చిన శుభ నిరీక్షణ, పునరుద్ధానుడైనటువంటి. అందుకే యెషయా గ్రంథంలో మనం చూస్తున్నాం, ఇదిగో మీ దేవుడు, ఆయన త్వరగా రాబోతున్నాడు, ఆయన మేఘారూఢుడై త్వరగా రాబోతూ ఉన్నాడు. ఆ సజీవుడైనటువంటి ప్రభు, మరణమును జయించిన ప్రభు, పునరుద్ధానుడైనటువంటి ప్రభు ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకుని మన తలవంచి ప్రభువును స్తుతించి ఆరాధించి మహిమపరచుకుందాం. దేవుని మన ఆరాధన.